Welcome to VVD news. ప్రజల కోసం ప్రశ్నించే గొంతున నేను మీ సాయిస్త రంగశెట్టి. ముందుగా ఈ రోజు హెడ్లైన్స్ కు స్వాగతం. నంద్యాల టెక్కే పురపాలక ఉన్నత పాఠశాలలో టీచర్ల కొరతతో 10వ తరగతి విద్యార్థులు ఇబ్బందులు. మానవత్వం చాటుకున్న హోంమంత్రి అనకాపల్లి రోడ్డు ప్రమాద క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించడంలో సాయం. సూపర్ స్టార్ మహేష్ బాబు ఫ్యాన్స్ కు భారీ షాక్. స్వర్గీయ సూపర్ స్టార్ కృష్ణ విగ్రహం తొలగింపు. మిర్జాగూడలో ఆర్టీసీ బస్సును ఢీకొట్టిన టిప్పర్. తాడిపత్రిలో రెచ్చిపోయిన జేసీ వర్గీయులు, వైసీపీ నేతలపై దాడి. నంద్యాల రామాలయంలో శ్రీ భగవత్ సేవా సమాజ్ వారి ఆధ్వర్యంలో తులసి దామోదర్ కళ్యాణం. తుఫాన్ రేషన్ పంపిణీలో మాపై వివక్ష. పిఠాపురం you Kothapalli మండలం మూలపేట గ్రామస్తుల ఆగ్రహం. తుఫాను వల్ల పంట నష్టపోయిన కౌలు రైతులందరికీ వెంటనే నష్టపరిహారం ఇవ్వాలి. ఆంధ్రప్రదేశ్ కౌలు రైతు సంఘం డిమాండ్. వైద్య పరీక్షల నిమిత్తం విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రికి మాజీ మంత్రి జోగి రమేష్ తరలింపు. మహిళల ప్రపంచ కప్ ను గెలుచుకున్న భారత జట్టు ఫైనల్ మ్యాచ్ లో దక్షిణాఫ్రికాపై 52 పరుగుల తేడాతో అద్భుత విజయం. ఇక డీటెయిల్స్ చూస్తే నంద్యాల టెక్కే పురపాలక ఉన్నత పాఠశాలలో టీచర్ల కొరతతో 10వ తరగతి విద్యార్థులు ఇబ్బందులు పడుతున్నారు. సోమవారం విద్యార్థులు తమ ఆవేదన వ్యక్తం చేశారు. Telugu, English vocational course teachers లేక పాఠాలు సరిగ్గా జరగడం లేదని తెలిపారు. డీఈఓ, ఎంఈఓ స్పందించి తక్షణమే అవసరమైన టీచర్లను నియమించాలని విద్యార్థులు కోరారు.
I'm Sivasai from 10th class from Municipal High School Tekke Nandyal. మాకు ఇక్కడ చాలా ప్రాబ్లం ఉంది. ఎందుకంటే తెలుగు టీచర్ అలాగే ఇంగ్లీష్ టీచరు ఇద్దరు ఒకరే ఉన్నారు మాకు. దానికి మేము చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాం. అలాగే మాకు బీసీకి అసలు ఒక్క టీచర్ కూడా రావట్లేదు. మనకు 10th class SSC public examination లో బీసీ అనేది సపరేట్ గా ఎగ్జామ్ ఉంటుంది. అలాగే దానికి క్వాలిఫికేషన్ కూడా సపరేట్ గా సర్టిఫికేట్ ఇస్తారు. అది 40 మార్క్స్ ఉంటుంది. కానీ మాకు ఏ టీచర్ రావట్లేదు బీసీకి. పోయిన సంవత్సరం అటుపోయిన సంవత్సరం వచ్చేవాళ్ళు, కానీ ఈసారి అస్సలు రావట్లేదు. దానివల్ల మేము చాలా కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేస్తున్నాము. కాబట్టి this is request from my side to have a VC teacher and the English and Telugu teacher we have.
మానవత్వం చాటుకున్న హోంమంత్రి అనకాపల్లిలోని కొక్కిరాపల్లి వద్ద రోడ్డు ప్రమాదం జరిగింది. అదే మార్గంలో వెళ్తున్న మంత్రి అనిత వాహనం నుంచి దిగివచ్చి క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించడంలో సాయం చేశారు.
Super star Mahesh Babu fans కు భారీ షాక్. విశాఖ జగదాంబ సెంటర్ లో నటుడు స్వర్గీయ సూపర్ స్టార్ కృష్ణ విగ్రహం తొలగింపు. జనసేన జెండా ఉండే స్థానంలో కృష్ణ విగ్రహం ఎలా పెడతారని ప్రశ్నిస్తున్న ఆ పార్టీ నేతలు. మిర్జాగూడలో ఆర్టీసీ బస్సును ఢీకొట్టిన టిప్పర్, 18 మంది మృతి, పలువురికి తీవ్ర గాయాలు. గాయపడిన వారిని చేవెళ్ల ప్రభుత్వ ఆసుపత్రికి తరలింపు. మితిమీరిన వేగంతో దూసుకొచ్చి బస్సును ఢీకొట్టిన కంకర లోడుతో వెళ్తున్న టిప్పర్, బస్సులో పడ్డ టిప్పర్లోని కంకరలో కూరుకుపోయిన ఊపిరాడక ప్రయాణికులు మృతి. తాడిపత్రిలో రెచ్చిపోయిన జేసీ వర్గీయులు వైసీపీ నేతలపై దాడి. వైసీపీ నేతలకు చెందిన 2 వాహనాలు ధ్వంసం. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను నిరసిస్తూ తాడిపత్రిలో కోటి సంతకాల సేకరణ కార్యక్రమం చేపట్టిన వైసీపీ నేతలు. కార్యక్రమం చేయవద్దని దాడులకు పాల్పడిన టీడీపీ నేతలు. శ్రీ భగవత్ సేవా సమాజ్ వారు ఆదివారం సాయంత్రం 7 గంటలకు లోక కళ్యాణార్థం అనేక భక్తుల సమక్షంలో తులసి దామోదర కళ్యాణం ఆరు బయట ఎంతో అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొనడం జరిగింది.
సేవా సమాజ్ వారి ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న శ్రీ సంజీవనగర్లో వెలిసిన శ్రీ కోదండరామాలయంలో ఈ దినము అనేక మంది భక్తుల మధ్యన తులసి దామోదరుల కళ్యాణం లోక కళ్యాణార్థమై చేయడం జరిగినది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క భక్తునికి ఆ స్వామి యొక్క ఆశీస్సులు కలగాలని కోరుకుంటూ, అదేవిధంగా రేపు 5వ తేదీ కార్తీక పౌర్ణమి సందర్భంగా ఈ ఆలయ ప్రాంగణం నందు ఉదయం 10 గంటలకు సామూహిక ఉచిత సత్యనారాయణ స్వామి వ్రతాలు, అదే మాదిరిగా సాయంత్రం 6 గంటలకు సహస్ర దీపోత్సవము, తదుపరి జ్వాలాతోరణ కార్యక్రమం నిర్వహించబడును.
తుఫాన్ రేషన్ పంపిణీలో మాపై వివక్ష. పిఠాపురం you Kothapalli మండలం మూలపేట గ్రామస్తుల ఆగ్రహం. గ్రామంలో రేషన్ షాపుల వద్ద దళితులు, యాదవులు, శెట్టి బలిజల ధర్నా. రేషన్ షాప్స్ నిలిపివేయాలంటూ భారీగా రేషన్ షాప్ వద్దకు చేరిన గ్రామస్తులు.
కారణంగా అనేక మంది జీవనోపాధి కోల్పోయి ఉన్నారు కాబట్టి ప్రభుత్వం వారు ఉచితంగా 50 కేజీల బియ్యాన్ని ప్రకటించడం జరిగింది. అలాగే 50 కేజీల బియ్యం ప్రతి ఒక్కరికి, ఆ కమ్యూనిటీ ఈ కమ్యూనిటీ అని కాకుండా భేదాభిప్రాయాలు లేకుండా అందరికీ సమానంగా వచ్చాయని మేము అనుకుంటున్నాం. అలాంటిది కొంతమందికి 25 కేజీలు, కొంతమందికి 50 కేజీలు ఇవ్వడం అనేది సరికాదని, అందులోని దళితులమైన మేము అందరితో పాటుగా సమన్యాయం కోరుకుంటున్నాం. మూలపేట గ్రామంలో 3 రేషన్ షాపులు ఉన్నాయి. 3 రేషన్ షాపుల్లోని ఈరోజు మేము ధర్నా కొనసాగించడం జరుగుతుంది. ఇటువంటిది పునరావృతం కాకుండా ప్రతి ఒక్కరికి సమన్యాయం కోరుకుంటున్నాం.
తుఫాను వల్ల పంట నష్టపోయిన కౌలు రైతులందరికీ మరియు దేవాదాయ ధర్మాదాయ భూములు సాగు చేస్తున్న కౌలు రైతులందరికీ వెంటనే నష్టపరిహారం ఇవ్వాలని, నష్టం జరిగిన కౌలు రైతులందరికీ 2 సంవత్సరాల కౌలు వేలం లేకుండా వారినే కొనసాగించేటట్లు దేవాదాయ శాఖ అధికారులకు అనుమతులు ఇవ్వాలని, పంటల బీమా వర్తింపజేయాలని ఆంధ్రప్రదేశ్ కౌలు రైతు సంఘం డిమాండ్ చేశారు.
గుర్తింపు కార్డుతో సంబంధం లేకుండా కౌలు రైతులందరికీ పెట్టుబడి సాయం. కౌలు రైతులందరికీ పెట్టుబడి సాయం.
మీడియా మిత్రులందరికీ
ఆంధ్రప్రదేశ్ కౌలు రైతు సంఘంగా రాష్ట్ర వ్యాప్తంగా జరిగే సమ్మె సంపూర్ణ మద్దతు సంపూర్ణంగా ఈరోజు నంద్యాల జిల్లా కలెక్టర్ ముందు కౌలు రైతుల స్థితిగతుల పైన ఈరోజు మేము ఈ కలెక్టర్ ముట్టడి చేయడం జరిగింది. ప్రధానంగా ఈరోజు కౌలు రైతులు అనే పరిస్థితి నిమ్ముగార్చే పరిస్థితి ఈరోజు నిదర్శనంగా కనపడుతుంది. నిన్న అకాల వర్షాల వలన దాదాపు 40 రోజుల నుంచి వర్షాలు పడుతున్నాయి. ఎక్కువ శాతం కౌలు రైతులు సాగులో ఉన్నారు. మరి ఇప్పటికీ కౌలు రైతులకు ఆదుకుంటామని చెప్పినటువంటి వ్యవసాయ శాఖ మంత్రి గాని డిప్యూటీ సీఎం కూడా చెప్పడం జరిగింది. కానీ ఇంతవరకు కౌలు రైతులకు ఎటువంటి న్యాయం జరిగిన పరిస్థితి లేదు. ఎందుకంటే భూ యజమాని సంతకం వలన కౌలు రైతులకు ఇబ్బందులు కలుగుతున్నాయి. భూ యజమాని సహకరించగా కౌలు రైతులకు పంట నష్టపరిహారం రావడం లేదు. అట్లాగే గిట్టుబాటు ధరలు మార్పిడి చేసుకోవాలని అని కౌలు గుర్తింపు కార్డులు ఉంటే మేము ఏదైనా చేసి తీసుకోవడానికి కూడా అధికారులు చెప్పడం జరుగుతుంది. ఇటువంటి సమస్యలు కౌలు రైతులకు ఎదురవుతున్నాయి.
విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రి వద్ద ఉద్రిక్తత. వైద్య పరీక్షల నిమిత్తం విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రికి మాజీ మంత్రి జోగి రమేష్ తరలింపు. ఆసుపత్రికి భారీగా తరలివచ్చిన వైసీపీ కార్యకర్తలు, నాయకులు, పోలీసులు. ప్రభుత్వ తీరుపై వైసీపీ కార్యకర్తలు ఫైర్.
భారత మహిళల క్రికెట్ జట్టు చరిత్ర సృష్టించింది. కోట్లాది మంది అభిమానుల ఆశలను నిజం చేస్తూ తొలిసారిగా ఐసీసీ మహిళల ప్రపంచ కప్ టైటిల్ ను కైవసం చేసుకుంది. న్యావీ ముంబైలోని డివై పాటిల్ స్పోర్ట్స్ అకాడమీ వేదికగా జరిగిన ఉత్కంఠభరిత ఫైనల్ మ్యాచ్ లో దక్షిణాఫ్రికాపై 52 పరుగుల తేడాతో అద్భుత విజయం సాధించింది. చూసారు కదా, ఇవి ఇవాళ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి వివిడి న్యూస్. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునాయి.